ఈ నెల ఇరవై తారీఖున జరగబోయే ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ ఎలక్షన్ లో నేను నా ప్యానల్ అంతా కూడా పది మంది నుంచోవడం జరిగింది. రాజమండ్రిలో ఉన్న ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ మెంబర్స్ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మా బెల్ట్ని కాపాడుకుందాం, మా బెల్ట్కు పూర్తి మెజార్టీ ఇప్పించి మీరు అందరూ కూడా అఖండ మెజార్టీ గెలిపించండి. బ్యాంకులో ఉన్న సభ్యులందరికీ కూడా పూర్తి రక్షణ కల్పిద్దాం. దాంట్లో వేస్తున్న డిపాజిట్స్ కానీ బ్యాంకులో జరుగుతున్న అవినీతిని అంతా కూడా తరిమేద్దాం. దాన్ని శుభ్రంగా నాకు ఆల్రెడీ బ్రష్ గుర్తు ఇవ్వడం జరిగింది. ఆ బ్రష్ గుర్తుతో పాటు బ్యాంకులో ఉన్న దాన్ని మొత్తం శుభ్రం చేసి దాన్ని పూర్తిగా దాన్ని ప్రతిష్ట కాపాడి రాజమండ్రి ప్రతిష్టతో పాటు బ్యాంకు ప్రతిష్టను కూడా కాపాడు కాపాడుతామని చెప్పి మీకు తెలియజేస్తాను.
నాడు జరగనున్న ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ ఎన్నికల్లో మాకు అత్యంత ఆప్తులు, మా కుటుంబానికి పెద్దలైనటువంటి నందెపు శ్రీను అంకుల్ వారి ప్యానెల్తో పోటీ చేస్తా ఉన్నారు. వారిని ఆశీర్వదించమని, బ్యాంక్ అభివృద్ధిలో మంచి పాత్ర వహించాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ వారి ప్యానెల్ గెలిపించమని చెప్పి కోరుకుంటా ఉన్నాను. Thank you.